ఆవిడ శుభ్రత మామూలుగా పాటించదు. అవును, మహిళా ముద్రలే పాటించాలండి. ఎందుకంటే మహిళా ముద్రలు ఒక్కసారి కానీ వారు నడుం కట్టి ఏదైనా పని చేయాలనుకుంటే మాత్రం దాంట్లో వాళ్ళ విజయానికి తప్పనిసరిగా సమయానికి మన యొక్క ప్రకృతికి ఎంతో ఇబ్బంది కలిగించేటువంటి యొక్క ప్లాస్టిక్, అలాగే మన చుట్టుపక్కల అంతా కూడా మనం చక్కగా మొక్కలు పెంచాలి. ఈనాడు చూడండి, మొక్కలు పెంచడం వల్ల మన యొక్క పర్యావరణం ఎంతో ఆరోగ్యకరంగా మార్చబడుతుంది. మనమందరం కూడా తప్పనిసరిగా ప్లాస్టిక్ వాడకాలను తగ్గించుకొని, మనమందరం కూడా చేత సంచుల, గుడ్డ సంచుల వాడకాలు పెంచుకుంటూ, అలాగే తడి చెత్తని, పొడి చెత్తని, ప్రమాదకర వ్యర్థాలను వేరు చేసుకుని ఈనాడు మన యొక్క చుట్టుపక్కల పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మనమందరం కూడా మొక్కలు పెంచాలి. మనకి ఆక్సిజన్ చూడండి, మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ అవి పీల్చుకొని మనకు అవసరమైనటువంటి ఆక్సిజన్. జై జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర,
జై జై స్వర్ణాంధ్ర, జై జై స్వర్ణాంధ్ర, జై జై స్వర్ణాంధ్ర.
మన ప్లాస్టిక్ క్యారీ బ్యాగులతో ఎన్నో రకాలుగా ఉపయోగించుకున్నాం. దానివల్ల మనకి క్యాన్సర్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ అనేక రకాలైన వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క సూచనలు, అలా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన నియోజకవర్గం శాసనసభ్యులు మంత్రి వారి యొక్క ఆదేశంతో మన మచిలీపట్నాన్ని నగరాన్ని సుందరవదనంగా స్వచ్ఛ భారత్గా ఆంధ్రప్రదేశ్గా చేయాలని చెప్పి, అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని ఆపి కాగిత సంచుల్ని, గోను మన కాగితగా ఈసా క్యారీ బ్యాగులను వాడుకోవాలని చెప్పి అందరినీ ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, అలాగే ప్రతి వాళ్ళు కూడా మన యొక్క నగరాన్ని, మన యొక్క పరిసరాల్ని పరిశుభ్రతంగా ఉంచి ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పి ప్రతి ఒక్క పౌరుని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై జన్మభూమి.
లో భాగంగా మరి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు ప్రజల్లో స్వచ్ఛతా హి సేవ, ప్లాస్టిక్ నివారణపై అవగాహన కల్పించడానికి మరి మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, అందరూ కూడా మరి వారం రోజుల పాటు కార్యక్రమాలు చేస్తాం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మా 45వ డివిజన్ పరిధిలో గల బస్ స్టాండ్ లో, మరి బస్ స్టాండ్ అంటే జన సమీకరణ ఇదంతా కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ప్లాస్టిక్ పై అవగాహన కల్పించే విధంగా అమరావతి కల్చరల్ అసోసియేషన్ వారి చేత మరి బుర్రకథ రూపంలో ప్లాస్టిక్ నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, ప్లాస్టిక్ వాడటం వల్ల ప్రజలు ఎంత నష్టపోతారో మరి చక్కగా వారు వివరిస్తూ, మరి టీ కూడా ప్లాస్టిక్ కవర్లో పోసుకెళ్తున్నారు. ఆ టీ ప్లాస్టిక్ కవర్లో మీరు పోసుకెళ్తాం వల్ల మీకు ఎంత అనారోగ్యం వస్తుందో వారు బుర్రకథ రూపంలో చక్కగా కూడా వివరించారు. మరి ఇదంతా కూడా ప్రజలు అవగాహన చేసుకుని రాబోయే రోజుల్లో ప్లాస్టిక్ నిర్మూలన మచిలీపట్నంగా మనందరం కూడా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన అందరిపై కూడా ఉంది. ఇవాళ ముఖ్యంగా మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు మచిలీపట్నం నియోజకవర్గాన్ని సుందరవనంగా తీర్చిదిద్దేందుకు ఆయన అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఎంపీ బాలశౌరి గారు కానివ్వండి, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు కానివ్వండి, మరి బండి రామకృష్ణ గారు కానివ్వండి, జనసేన నాయకుడు బండి రామకృష్ణ గారు, బీజేపీ నాయకుడు సోడిశెట్టి బాలాజీ గారు, కూటమి ప్రభుత్వం చక్కటి చర్యలు తీసుకుంటోంది. అందులో భాగంగా స్వచ్ఛ మచిలీపట్నంగా తయారు చేయాల్సిన బాధ్యత మనందరిపై కూడా ఉందని ప్రజలందరికీ కూడా ఒక్క మాట తెలియజేస్తూ, ఇవాళ ఆర్టీసీ బస్ స్టాండ్ చుట్టూ మరి ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ కూడా ఎన్నో వచ్చినాయి. మరి ఇక్కడ స్వచ్ఛ కార్యక్రమం పెడితే మరి రాబోయే రోజుల్లో ఈ ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వేయొద్దని మరి ఇక్కడ బడ్డీ కొట్ల వారికి కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, మరి వారికి అవగాహన కల్పిస్తూ మేమందరం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకుని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి ప్రజలందరినీ కోరటమైంది.
ప్లాస్టిక్ నిషేధ ప్రజలకి వివరిస్తూ కళాజాతాన్ని ఇక్కడ మచిలీపట్నం నగరపాలక సంస్థ తరపు నుంచి ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఇక్కడ నుంచి రైతు బజార్ వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ కూడా ప్రజలకి అవగాహన కల్పిస్తున్నాము. Thank you.
Audio Jungle.